Hello friends, welcome back to our channel. కొంతమంది తెగ చదివేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా పుస్తకం పట్టుకునే కనిపిస్తారు. కానీ అసలు టైం వచ్చేసరికి ఏది గుర్తుండదు. పరీక్షలో రాసే ముందు ఏది గుర్తుకు రాక తలలో పట్టుకుంటారు. చదువు కోసం వెచ్చించిన సమయం అంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. మరికొంతమంది ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ చదివినట్లు అనిపించదు. పుస్తకం పట్టుకున్నట్లు కూడా పెద్దగా కనిపించరు. కానీ పరీక్షల్లో బాగానే రాస్తారు. ఏదైనా అడిగినా సమాధానం చెబుతారు. ఇలా చాలామందికి అవుతుంది. ఇలా అవడం చాలామంది గమనించే ఉంటారు కూడా. అయితే దానికి కారణాలు లేకపోలేదు. ఎంతసేపు చదివామన్నది ఎప్పుడు ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో నాణ్యంగా చదివామన్నదే ముఖ్యం. ఎంతసేపు చదివినా పూర్తి ఏకాగ్రతతో అదే ధ్యాసతో చదివితే చక్కగా గుర్తుండిపోతాయి. అసలు ఎలా చదవాలి? చదివింది కాసేపే అయినా చక్కగా గుర్తుండాలంటే పాటించాల్సిన 10 చిట్కాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను మాత్రమే నిర్దేశించుకోవాలి. ఒక్కసారి కూర్చొని చదవడం మొదలు పెడితే అన్ని సబ్జెక్టులు ఒకేసారి పూర్తి చేయాలని అనుకోవద్దు. చదవాల్సిన విషయాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించుకుని ఒక్కో దాన్ని పూర్తి చేస్తూ వెళ్ళాలి. పడగది, library, study room, terrace, balcony ఇలా ఏదైనా ప్రశాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. అంతరాయం కలిగించని చోట కూర్చుని పూర్తి ఏకాగ్రతతో చదవాలి. చదువుతుంటే అదే పనిగా ఎక్కువసేపు కూర్చోవద్దు. తరచూ బ్రేకులు తీసుకోవాలి. అలా కాసేపు లేచి అటు ఇటు తిరగాలి. అలా చేయడం వల్ల రిఫ్రెష్గా ఉంటుంది. తిరిగి ఏకాగ్రతతో చదవడానికి వీలవుతుంది. బాగా విశ్రాంతి తీసుకోవాలి. కంటి నిండా నిద్రపోవాలి. రోజు 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోతే శరీరానికి మనస్సుకు విశ్రాంతి లభించి తిరిగి శక్తిని పుంజుకుంటుంది. ఆరోగ్యకరమైన పోషకాహారాన్ని తినాలి. దీనివల్ల శరీరానికి అవసరమైన అన్ని పోషకాలు లభించి శరీరం, మనసు యాక్టివ్గా ఉంటాయి. ఫ్రైడ్ ఫుడ్స్, పిజ్జా, బర్గర్లు, మసాలా ఫుడ్స్ లాంటివి తినడం వల్ల వాటిని జీర్ణం చేసుకోవడానికి శరీరం శక్తిని వెచ్చిస్తుంది. ఏ పని ఎప్పుడు చేయాలి, ఏ సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి, అసైన్మెంట్లు ఎప్పుడు పూర్తి చేయాలి లాంటి వాటికి సమయం కేటాయించుకోవాలి. అలాగే ఏది ముఖ్యమో గుర్తించి వాటిని ఎక్కువ సమయం కేటాయించాలి. స్నేహితులు, క్లాస్మేట్స్, ఇంట్లో కుటుంబ సభ్యులతో కలిసి చదువుకోవడం అలవాటు చేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్ వచ్చినా, వారికి ఏదైనా డౌట్ వచ్చినా దానివల్ల ఇద్దరికీ ప్రయోజనం ఉంటుంది. సబ్జెక్టుపై చర్చించడం వల్ల కొత్త విషయాలు తెలుస్తాయి. చదివింది పేపర్పై రాయడం మొదలు పెట్టడం వల్ల ఆ సబ్జెక్ట్ మీకెంత అర్థమైంది, ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది, ఏ అంశాలు గుర్తుండడం లేదో తెలుస్తుంది. అయినప్పుడు ఇతరుల సహాయం తీసుకోవాలి. ఫ్రెండ్స్, క్లాస్మేట్స్ లేదా లెక్చరర్ల సహాయం తీసుకోవాలి. ఏదైనా అర్థం కాని విషయాన్ని అడిగి తెలుసుకోవాలి. మీరు పెట్టుకున్న లక్ష్యాలను అందుకుంటే మీకు మీరు తప్పకుండా రివార్డ్స్ ఇచ్చుకోవాలి. వాటి వల్ల మరింత ఉత్సాహం లభిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.